ఏపీ లిక్కర్ స్కామ్‌లో షాకింగ్ ట్విస్ట్. లిక్కర్ కేసులో తప్పుడు స్టేట్మెంట్ ఇవ్వాలని సిట్ అధికారులు నన్ను వేధిస్తున్నారు అంటూ ఏపీ ప్రభుత్వానికి A R head constable Madan Reddy సంచలన లేఖ రాసినట్లు సమాచారం. ఈ లేఖను సీఎం చంద్రబాబుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు, ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకి లేఖ రాసినట్లు తెలుస్తుంది. ఈ లేఖలో పదేళ్ల పాటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వద్ద గన్ మ్యాన్గా పనిచేశానని, లిక్కర్ కేసులో తాము చేసినట్లు రాసి సంతకం చేయమని సిట్ అధికారులు ఒత్తిడి చేస్తున్నారని మదన్ రెడ్డి పేర్కొన్నారు. ఇక తనకంటే ముందు విచారణకు హాజరైన గిరి కూడా తాము చెప్పినట్లు విన్నాడని అధికారులు చెప్పినట్లు అందులో వెల్లడించారు. అలాగే విచారణకు యూనిఫామ్లో వెళ్లినందుకు తనను తిట్టారని, చెవిరెడ్డికి ఈ కేసులో సంబంధం ఉందని చెప్పమన్నారని అన్నారు. అయితే తప్పుడు స్టేట్మెంట్ ఇవ్వనందుకు తనపై సిట్ అధికారులు దాడి చేసినట్లు లేఖలో పేర్కొన్నారు. అందుకే ఇకపై ఒంటరిగా సిట్ విచారణకు హాజరు కాలేనని మదన్ రెడ్డి లేఖలో వెల్లడించారు. ప్రస్తుతం ఈ లేఖ ఏపీ లిక్కర్ స్కామ్ వ్యవహారాన్ని మరింత ఆసక్తికరంగా మార్చింది. ఈ లేఖతో ఏపీ రాజకీయాల్లో మరోసారి వేడి రాజుకుంది.